ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎందుకు పనికిరాని వాళ్ళనే మీరు అనే భాష అంటే మీకు ఒక్కరికైనా తెలిసింది?
మీరు చెప్పిన చేపలు అదే.
మరేంటి? మీరు ఒక్కరేనాటి?
నేను మిమ్మల్ని ఏమనలేదు, జనరల్ చెప్తాను మీరు
ఓ సారీ చెప్పాల్సి వస్తుంది మీరు ఎక్కువగా మాట్లాడితే. మీరు సభకి క్షమాపణ చెప్పాల్సి వస్తుంది మీరు.
ఏం క్షమాపణ? నేను మిమ్మల్ని ఏమనలేదు, నేను ఎవరిని అనలేదు.
ఎందుకన్నా నువ్వు ఒక ప్రజాప్రతినిధిని, ఓ సర్పంచ్ని.
ఈరోజు ముదినేపల్లి మండల సర్వసభ సమావేశం మధ్యాహ్నం 2:30 గంటలకు ప్రారంభమైంది. ఈ యొక్క సర్వసభ సమావేశంలో వివిధ శాఖల మీద సమీక్ష నిర్వహిస్తూ ఉండగా, మరి రెవెన్యూ శాఖకు సంబంధించి సమీక్ష నిర్వహించేటప్పుడు గౌరవ సభ్యులైనటువంటి సర్పంచులు, గౌరవ సర్పంచులు, అలాగే ఎంపీటీ సభ్యులు ఆ యొక్క గ్రామాల్లో ఉన్న వివిధ సమస్యల మీద ఈ యొక్క ప్రశ్నలు అడగడం జరిగింది. దానికి స్పందిస్తూ గౌరవ ఎంఆర్ఓ గారు, మీరు మిడిమిడి జ్ఞానంతో ఇక్కడికి వచ్చి ప్రశ్నలు అడగొద్దు, మీరు పూర్తి నాలెడ్జ్తో రండి, నాలెడ్జ్ లేకుండా హాఫ్ నాలెడ్జ్తో వచ్చి మీరు ఇక్కడ ప్రశ్నలు అడిగితే ఎవరు సమాధానం చెప్పరని బాధ్యతారహితంగా మాట్లాడుతూ గౌరవ సభ్యులను అవమానించడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు సమస్య మీద మరి ప్రశ్నలు అడిగినప్పుడు సమాధానం చెప్పాల్సిన బాధ్యత గౌరవ ఎంఆర్ఓ గారికి ఉంది. అలా కాకుండా ఈ యొక్క సభ్యులని అవమానపరుస్తూ ఆయన మాట్లాడిన మాటలు చాలా హేయమైన చర్య కింద భావిస్తూ, మరి గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఈ యొక్క పదవుల్లో ఉన్న ఈ యొక్క ప్రజాప్రతినిధులను అవమానించడం చాలా బాధాకరమైన విషయంగా భావిస్తూ సభ్యులందరూ కూడా ఈ యొక్క మండల సర్వసభ్య సమావేశాన్ని వాకౌట్ చేస్తూ గౌరవ ఎంఆర్ఓ గారు మరి క్షమాపణ చెప్పే వరకు కూడా మేమందరం కూడా ఈ యొక్క మండల పరిషత్తు కార్యాలయం ముందర బైఠాయించి కూర్చోవడం జరిగింది. ఇదంతా కూడా గాంధీ పద్ధతిలోనే జరుగుతుంది. మరి ఈ విషయం మీద పై అధికారులందరూ కూడా స్పందించి గౌరవ ఎంఆర్ఓ గారు వచ్చి మరి సభ్యులందరికీ కూడా సరైన సమాధానం చెప్పే విధంగా మరి బాధ్యత తీసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
హాయ్, నేను మీ అభిమాన తార సౌందర్యను. లేటెస్ట్ అప్డేట్స్తో మిమ్మల్ని అలరిస్తున్న కలం న్యూస్ ఛానల్ను ఆదరిస్తున్నందుకు సంతోషిస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అండగా ఉంటారని ఆశిస్తూ ఇప్పటికీ ఎప్పటికీ మీ మదిలో నిలిచే మీ సౌందర్య.